మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. live లో చూద్దాం.
ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు కావట్లేదు. దీని నుంచి ప్రజల దృష్టిని మరచాలి, డైవర్షన్ పాలిటిక్స్. ఈ రెండు కార్యక్రమాలు తప్పిస్తే ఆయన ఇప్పటిదాకా చేసిందేం లేదు. ఇక దాంట్లో భాగంగానే ఇవాళ కేటీఆర్ గారి మీద పనికిరాని ఒక లొట్టపీసు చెత్త కేసు, ఈ కార్ రేసింగ్ అని ఒకటి పెట్టి గత రెండు నెలల నుంచి దాని మీద డ్రామా నడిపిస్తూ ఇవాళ నేను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏదో చేయబోతా ఉన్నాడు. హరీష్ రావు గారి మీద కూడా కేసు పెట్టినారు. మా మీద కూడా ఆ రోజు మంత్రులుగా పనిచేసిన వాళ్ళ మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీలు పేర్ల మీద మా మీద కూడా కేసులు తయారవుతూ ఉన్నాయి. అంటే ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళ గొంతు మూయించే కార్యక్రమం తప్పిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ఏమీ చేస్తలేడన్న విషయం ప్రజలకు కూడా అర్థమవుతా ఉన్నది. నేను ఈ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రేవంత్ రెడ్డికి ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త సింహ స్వప్నంలా ఇవాళ తయారు కావాలా అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రేవంత్ రెడ్డి పని బట్టాలే మనమందరం. సరే, ఇంతకుముందు మోసంచారి గారు చెప్పినారు, నీకు చేతనైంది ఒకటే, మా గొంతులు నొక్కేసి మమ్మల్ని జైల్లో పెట్టి మా గొంతులు నొక్కాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మేమందరం జైల్లో ఉన్నా సరే నీ వైఫల్యాన్ని ఎండగడతానే ఉంటాం, నీ అవినీతిని ఎండగడతానే ఉంటాం. నీ భరతం పట్టేదానక ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఒక కేసీఆర్లా తయారై నీ పని పడతాము అని చెప్పి దానికి మనందరం కూడా మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఎదుర్కొనేందుకు మనందరం కూడా సన్నాహితం కావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి అన్న గట్టిగా చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు సోదరిమణి సత్యవతి రాథోడ్ గారిని మాట్లాడవలసిందే కోరుతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో డైరీ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారికి, ఇంకో అతిథి మన అందరి అభిమాన నాయకులు కేసీఆర్ గారి కుడి భుజం అన్న హరీష్ అన్న గారికి, గౌరవ పెద్దలు.